క్రీస్తునందు నా ప్రియులరా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ మా ప్రేమ వందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచొచ్చు, బాగుండాలని కోరుకొనొచ్చు. మీ అందరి నిమిత్తమై దేవునికి ప్రార్థనలు చేయొచ్చు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామని తెలియచేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. దేవుని యొక్క ఉచిత మహాకృప చేత దేవుడు మనల్ని సజీవుల సంఖ్యలో ఉంచి మరొకసారి దేవుని మాటలు వినడానికి దేవుడు గొప్ప అవకాశాన్ని అనుగ్రహించి ఉన్నారు. అందుకే దేవుణ్ణి స్తుతించు బద్దులమై ఉంటున్నాం ప్రియులారా. మత్తయి సువార్త 5వ అధ్యాయం 16వ వచనం చదువుకుందాము. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. క్రీస్తునందున ప్రియులారా, ఈ లోకయాత్రలో జీవనయాత్రలో కొనసాగుతుండగా మనము దేవుని పిల్లలుగా, విశ్వాసులముగా, దేవుని కృపలో ఎదిగేటి వారముగా, దేవుని చిత్తాన్ని చేసేవారంగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నటువంటి దేవుడుగా ఉన్నారు. మరి మనము సత్క్రియలు చేస్తూ జీవించాలని, మరి మన అందున్నటువంటి విశ్వాసం క్రియల ద్వారా వ్యక్తపరచాలని దేవుడు తెలియపరుస్తున్నారు ప్రియులారా. కాబట్టి సత్క్రియలు చేయడానికి ఆటంకపరిచే వారు కూడా లేకపోలేదు, కానీ దేవుని యొక్క కృపలో వారిని దేవునికి అప్పగించి మనం చేయవలసినటువంటి పనిని మనం చేసినట్లయితే దేవుడు చేయాల్సిన పనిని దేవుడు చేస్తాడు ప్రియులారా. కాబట్టి మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. కాబట్టి మనము మనుషుల ఎదుట దేవుడు మనకు మన హృదయంలో ఉంచినటువంటి వెలుగును, లేదా వెలుగై ఉన్నటువంటి క్రీస్తు ప్రభువును, అనగా మన హృదయంలో ఉన్నటువంటి క్రీస్తు ప్రభువును అనేకులకు పరిచయం చేయ నిమిత్తమై, అనగా మనలో ఉన్నటువంటి వెలుగు ప్రకాశించు నిమిత్తమై మనము సత్క్రియలను చేసేవారుగా ఉండాలని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కోరుకుంటున్నటువంటి దేవుడుగా ఉన్నారు ప్రియులారా. కాబట్టి మనము ఆ విధంగా సత్క్రియలను చేస్తూ ఉన్నట్లయితే పరలోకమందున్నటువంటి తండ్రి అయినటువంటి దేవుడు మరి మహిమపరచబడే దేవుడుగా ఉంటారు. ఎవరి ద్వారా మహిమపరచబడతారంటే దేవుని ద్వారా మహిమపరచబడతారు. అలాగే మన ద్వారా కూడా తండ్రి అయినటువంటి దేవుడు మహిమపరచబడతారు. అనగా యేసుక్రీస్తు ద్వారా ఏ విధంగా అయితే మహిమపరచబడ్డారో మన ద్వారా కూడా తండ్రి అయినటువంటి దేవుడు మహిమపరచబడతారు. కాబట్టి క్రీస్తునందు నా ప్రియులారా, మరి దేవుని చిత్తానుసారంగా మనుషుల ఎదుట మన యొక్క సత్క్రియలను కనపరచడానికి దేవుడు మనకు సాయం చేస్తాడు. ఎందుకంటే మరి సత్క్రియలను చేయనివాడు సాతాను అపవాది ఎన్నో ఆటంకాలు చేస్తాడు. కాబట్టి సత్క్రియలను చేయటానికి మనల్ని మనం అప్పగించుకున్నట్లయితే దేవుడు సత్క్రియలను చేసేవారుగా దేవుడు మనల్ని మార్చి ఆయన మహిమార్థమే మనల్ని వాడుకుంటాడు ప్రియులారా. కాబట్టి ఆయన యొక్క బలిష్టమైనటువంటి హస్తముల క్రింద దీన మనస్కులంగా మనం జీవించినట్లయితే తగిన సమయం ముందు దేవుడు మనల్ని హెచ్చించే దేవుడుగా ఉంటారు. కాబట్టి మనము మరి అడ్డుకుంటున్నటువంటి అపవాద అంధకార శక్తులను మనకు వ్యతిరేకంగా పోరాడే శక్తులన్నింటినీ కూడా మనము ప్రార్థనలో జయించవలసినటువంటి వారంగా ఉంటున్నాం. సర్వాంగ కవచాన్ని ధరించుకొని అపవాదిని వాని యొక్క దూతలను జయించబద్దులమే ఉంటున్నాం ప్రియులారా. కాబట్టి దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క అభిషేకాన్ని పొందుకొని మరి ప్రార్థన పూర్వకంగా అపవాదిని జయించబద్దులమే ఉన్నాం. కాబట్టి ఆ ప్రకారంగా చేయటానికి దేవుడు కృప చూపిస్తాడు. మరి మనము లోకంలో యేసు ప్రభు ఏ విధంగా అయితే లోకానికి వెలుగుగా ఉన్నారో అదేవిధంగా మనం కూడా మన యొక్క వెలుగు క్రియలను ఇతరులు చూచినట్లుగా, పరలోకపు తండ్రి మహిమపరచబడినట్లుగా మన వెలుగును ఇతరుల ఎదుట ప్రకాశింపజేయదుం గాక. ప్రేమ నమ్మకంగల కృపగల ప్రియ ప్రభువా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి, వెలుగైన దేవ, స్తుతికి పాత్ర, స్తోత్రార్హుడా, మీ నామాన్ని ఘనపరుస్తున్నాము, కొనియాడుతున్నాను. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడవు. అవును ప్రభా, మరి ఈ లోకంలో జీవనయాత్రలో కొనసాగుతుండగా మనుషులు మా యొక్క సత్క్రియలను చూచి పరలోకమందున మా తండ్రిని మరి మహిమపరచు నిమిత్తమై నేను మరి లోకస్తులందరి ఎదుట మా యొక్క సత్క్రియలను నేను మరి మేము చూపిస్తూ మా యొక్క హృదయంలో ఉన్నటువంటి మిమ్మల్ని నేను మరి లోకమునకు పరిచయం చేసేవారినిగా మమ్మల్ని తయారు చేయుదురని ప్రార్థిస్తున్నాము. సహాయం దయచేయండి. సత్క్రియలు చేసేవారినిగా మమ్మల్ని చేయండి. కృప చూపించండి. మీ కార్యం జరిగించండి. అడ్డుకుంటున్నటువంటి అపవాద అంధకార శక్తులు, చేతబడి చిల్లంగి భానుమతి మాంత్రిక క్షుద్ర శక్తుల ప్రభావాలు యేసునామములో బంధిస్తున్నాను. యేసునామములో విడుదల కలుగును గాక అని ప్రకటిస్తున్నాను. కృపగల కార్యం జరుగును గాక, మీ చిత్తం జరుగును గాక, మీ రాజ్యం కట్టబడును గాక. మీ రాజ్యాన్ని కట్టేవారిని లేపండి తండ్రి. మీ యొక్క శిలువ సువర్తమానాన్ని నైనా మరి మోసుకుని వెళ్ళేవారిని లేపండి. కాడి మోసేవారిని లేపండి తండ్రి. నైనా మిమ్మల్ని ప్రేమించేవారిని లేపండి. మీ యందు ఆనందించేవారిని లేపండి. మీ యొక్క సంతోషంలో పాల్పొందేవారిని లేపండి తండ్రి. మీ యొక్క తండ్రి రాజ్యంలోనికి చేరేవారిని లేపండి తండ్రి. సహాయం దయచేయండి తండ్రి. అనేక మంది శిలువ చెంత నేను మోకరించాలి. ప్రతి మోకాలు యేసునామములో వంగాలి. ప్రతి ఒక్క నాలుక యేసుక్రీస్తు ప్రభువుని ఒప్పుకోవాలి. ఆ విధంగా నైనా మరి అన్ని నామముల కన్నా పైనామంగా మీ నామం హెచ్చించబడినందుకు వందనాలు తండ్రి యేసయ్య. స్తోత్రాలు, వందనాలు. మీరు మా కొరకు మరణించారు, తిరిగి లేచారు, పరలోకానికి వెళ్ళారు, మాకు స్థలం సిద్ధపరుస్తున్నారని నేను మీరు తెలియపరిచారు. మీ హృదయంలో కలవరపడనియొద్దండి అని చెప్పారు ప్రభా. స్తోత్రాలు, వందనాలు ప్రభా. నేను మరి మీ యొక్క రాకడ కొరకు ఎదురు చూస్తూ ముందుకు సాగినట్లుగా సాయం తెచ్చి మా సత్క్రియలను మేము రాకడ పర్యంతరం కొనసాగించుటకు కావాల్సిన దైవాత్మ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించి నడిపించి బలపరిచి భద్రపరిచి దీవించి హెచ్చించి గొప్ప కార్యాలు నైనా మరి కళ్ళారా చూసినట్లుగా మా మనోనేత్రాలు వెలిగింపజేయుదురని ప్రార్థన చేస్తున్నాం. నేను మీ కొరకు నమ్మకమైనటువంటి బిడ్డలుగా జీవించటకు సాయం తెచ్చి మీ రాజ్యాన్ని కట్టేవారిని లేపుదురని నేను ప్రతి విధమైనటువంటి అడ్డు ఆటంకములన్నింటినీ కూడా ఎదుర్కొని మీ పని చేసే వారిని ముందుకు తీసుకురమ్మని ప్రార్థన చేస్తూ, ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ, యేసునామములో ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly. Thank you for watching.